ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ ఆర్డినెన్స్లో లీగల్ రుచుకులు ఉండవని చెప్పేసి మీరు ప్రజలకు గ్యారంటీ ఇవ్వండి ముందు. ఇంత ఆలస్యం ఎందుకు చేశారు? We are not against it చెప్తున్నాం కదా. Are Krishna గారు స్వాగతం పలికారు, మా లక్ష్మణ్ గారు స్వాగతం పలికారు.
Okay,
బీజేపీ అధ్యక్షుడిగా నుంచి నేను స్వాగతం పలుకుతున్నాను. బీసీలకు న్యాయం చేయండి. మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో అది భాగం, ఇది అది కంప్లీట్ చేయండి, మీరు పూర్తి చేయండి. మీరు చేయకపోతే మా మీద బాల్ వేయకండి.
రైట్. సో ఓకే, ఇక బీఆర్ఎస్తో ఇప్పుడు కాదు రామచంద్ర గారు, మొదటి కొన్ని ఏళ్ల నుంచి ఇదే, అంటే BRS BJP understanding politics, BRS BJP లాలూచి. అది నేను కొంత అంటే ఎమికబుల్గా ఎంత పర్సంటేజ్ మిమ్మల్ని డ్యామేజ్ చేసింది అని చెప్పలేకపోయినా గత ఎన్నికలకు ముందు ఖచ్చితంగా అది ఎంతో కొంత వర్కౌట్ అయ్యింది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే చాలా అగ్రెసివ్గా రేవంత్ రెడ్డి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, ఎంతో కొంత సక్సెస్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆయుధంగా తీసుకుంటాం అనుకుంటోంది. అలాగే గతంలో ప్రధానమంత్రి ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు కానీ, అంటే విలీనానికి సంబంధించి ఒక ప్రపోజలు, దాన్ని కాదన్నాం. తాజాగా కవిత గారు రాసిన లేఖలో, వాళ్ళ నాన్నగారికి రాసిన లేఖలో బీజేపీకి అనుకూలంగా మీరు ఉండడం ఏంటని ఆవిడ ప్రశ్నించడం, విలీనం గురించి ఇదంతా చర్చ నడుస్తుంది. ఎట్లా మరి ఈ బీఆర్ఎస్ బీజేపీ అండర్స్టాండింగ్ పాలిటిక్స్ లేవు కాదు అని ఘంటాపదంగా రాజకీయ ప్రత్యర్థులకు కానీ ప్రజలకు కానీ ఎట్లా చెప్తారు మీరు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ మాట అన్నారు అని చెప్పి చెప్తున్నారు, అధికారంలో వచ్చారు అది చెప్పుకొని అంటున్నారు. బట్ ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, you can't fool all the people all the time, you can fool some people sometimes but not all the people all the time. ఇది ఒక ఇంగ్లీష్ సామెత ఉంది.
అవును
ఒకసారి ప్రజలు నమ్మిండొచ్చు మిమ్మల్ని, కానీ ఇప్పుడు నమ్మటానికి సిద్ధంగా లేరు. పదే పదే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసినటువంటి కాంగ్రెస్ పార్టీని నేను ఒకటి ప్రశ్న పెడుతున్నాను. మీరు స్టాలిన్ గారు పిలిచినప్పుడు బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకంగా, బీజేపీ విధానాల వ్యతిరేకంగా మీటింగ్ పెడితే అక్కడ అటెండ్ చేసింది ఎవరు? బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసిపోలేదా? కాంగ్రెస్ ఈ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు నెక్సలైట్ సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ మీద ఇద్దరి ఒక వాయిస్ ఒకటి కాదా? ఈరోజు బీజేపీని వ్యతిరేకించేది ఈ రెండు పార్టీలు కావా? ఈ రాష్ట్రంలో బీజేపీ పెరగొద్దు, అధికారం రావద్దు అనుకుంటున్నది ఈ రెండు పార్టీలు కావా? ఇది నేను స్పష్టంగా అడుగుతున్నాను వాళ్ళని. ఈ గతంలో వాళ్ళు ప్రజల్ని తప్పుదారి పట్టిండొచ్చు, కానీ ఇంకా తెలంగాణ ప్రజలు వీళ్ళని నమ్మడానికి సిద్ధంగా లేరు. సరే, లేఖల విషయంలో అన్నారు. ఎవరైనా ఇంట్లో సొంత తండ్రికి లేఖ రాస్తారండి? ఈమెయిల్ కూడా పెట్టట్లేదు ఇవాళ రేపు పక్కన ఉన్న వాళ్ళకు. ఇది లేఖలు ఇవన్నీ కూడా ఈ ఇద్దరి యొక్క నాటకాలు. ప్రజల ఒక దృష్టి నుంచి దారి మళ్లించడానికి బీజేపీ వైపు నుంచి బీజేపీ పెరుగుతున్నది. మేము 8 ఎంపీలు గెలిచినాము, 3 ఎమ్మెల్సీలు గెలిచినాము, మిగతా పెరుగుతూ ఉన్నది మా గ్రాఫు. ప్రతి ఎలక్షన్స్లో మా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. ఆ భయంతో ఇద్దరు చేస్తున్నటువంటి యొక్క నాటకాలే దాంట్లో ఒక పాటగా లేఖ.
అవును, పెరిగింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ కొమ్మక్కయ్యి బీజేపీ ఎదుగుదలను కానీ అసలు బీజేపీ అధికారంలోకి వచ్చే ఆలోచనను కానీ మొక్కలోనే తుంచేయాలనేది.
కన్విన్సింగ్గా ఉందా రామచంద్రరావు గారు?
ఎగ్జాక్ట్లీ వాళ్ళిద్దరు ఒకటేనండి, 100%.
కన్విన్స్ అంటే ఇప్పుడు స్టాలిన్ విషయంలో అది జాతీయ స్థాయిలో ఒక ఎగనెస్ట్ స్టాండ్ తీసుకున్న పార్టీలన్నీ కూడా కలిసాయి ఆవేళ, కేవలం ఈ రెండు పార్టీలని కాదు. సరే, ఒక రాజకీయ పార్టీకి ప్రత్యర్థులు అన్నవాళ్ళు ఇద్దరు ఫైట్ చేస్తారు పొలిటికల్గా.
లేదా ఇండియా అలయన్స్ మాత్రమే కలిసింది.
సో దాన్ని పెట్టుకుని ఆ రెండు పార్టీలు ఒకటైపోయాయని ప్రజల్ని నమ్మించడం ఇంపార్టెంట్. ఇప్పుడు నేను కన్విన్స్ అవడం, మీరు ఇంకోళ్ళు కాదు, ప్రజలు దాన్ని నమ్మి ఓట్ల రూపంలో అది మీకు అనుకూలంగా మారినప్పుడే అది సక్సెస్ అవుతుంది.
మరి మా చూపెట్టండి, మాకు బీఆర్ఎస్కి ఏం సంబంధం? ఎక్కడ చూపెడతారు చెప్పండి? చూపెట్టండి, ఏం లేదు దానికి ఆధారం. నేను ఆధారాలు చూపెట్టాను, సరే జాతీయ ఆధారం కావచ్చు, కానీ నేను చూపెట్టిన ఆధారం మన కళ్ళ ముందు ఉన్నది. బీజేపీ బీఆర్ఎస్ సంబంధించిన